చిన్న విత్తనం ఒక చెట్టులాగా ఎలా మార్చబడుతుంది? అవన్నీ కంటికి కనబడినట్టుగా జరగవు, అదృశ్యంగా జరుగుతాయి. అలాగే దేవుని యొక్క కార్యాలు, దేవుని స్వస్థత, దేవుని యొక్క ఆరోగ్యం, అంటే దేవుడిచ్చే ఆరోగ్యము అదృశ్యంగా కలిగిద్ది. కానీ ఆ విధమైనటువంటి స్వస్థత, ఆరోగ్యం మనం పొందాలి అంటే దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. దేవుని స్తోత్రాలు చెప్పండి గట్టిగా. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నన్ను బాగు చేస్తాడు, నేను వెళ్ళి ఆయన వస్త్రం మాత్రం ముట్టుకుంటే బాగుపడుతుంది అనుకొని ఆయన దగ్గరికి వచ్చిందట. ఆ వస్త్రాన్ని ముట్టుకుందట. వెంటనే ఆమె రక్తధార కట్టబడింది, బాధకు నివారణ అయింది. రాత్రి కాల వేళలో ప్రియ దేవుని బిడలారా, డాక్టర్లను ఆశ్రయించి, అలాగే మందులను ఆశ్రయించి, రకరకాలైన వైద్యాలను ఆశ్రయించి విసికి వేసారిపోయావేమో. ఒక్కసారి ప్రభు నమ్మగలవా? ఈ రాత్రి ఒక్కసారి ప్రభు యందు విశ్వాసం ఉంచగలవా? నీవు నమ్మితే నా దేవుడు నీ దేహములో మహిమలు జరిగిస్తాడు, అద్భుత కార్యములు జరిగిస్తాడు. ఆయన కల్వరి సిలువలో 2000 సంవత్సరాల క్రితమే అందరి నిమిత్తము ఆయన గాయపరచబడ్డాడు, అందరి నిమిత్తం నలిగిపోయాడు. ఆయన పొందిన గాయాలలో మనకు ఉచితముగా స్వస్థత కలుగుతుందంట. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, స్వస్థపరచు యెహోవాను నేనే. ఇంచుమించు 22 సంవత్సరాల క్రితం ఇదే నర్సరావుపేట ప్రాంతంలో, నా ప్రియదిన బిడ్డలారా, డాక్టర్ పేరు కూడా చెప్తున్నాను, కడియాల వెంకటేశ్వరరావు అనే ఆ డాక్టర్ గారు ఉండే హాస్పిటల్లో నాకు ఆరోగ్యం బాగలేకపోతే తీసుకెళ్లారు. ఆ డాక్టర్ గారు నన్ను చూసి బాధపడ్డాడు. ఇంత చిన్న వయసులో ఈ అబ్బాయికి ఈ జబ్బు రాకూడదు, మహా అయితే ఒక 5-6 నెలల కంటే ఎక్కువ బ్రతకడు అని ఆ విషయం నాకు చెప్పకుండా మా వాళ్ళకి చెప్పాడు. ఆ తర్వాత నా ప్రియదేని బిడ్డలారా, చూయించటానికి డబ్బులు లేక, చూయించటానికి ధనము లేక, అంటే ఈ 6 నెలలు అయినా సరే కొన్ని మెడిసిన్స్ వాడితేనే బ్రతుకుతాడని చెప్పారు. చూయించడానికి డబ్బులు లేవు. ఆ మెడిసిన్స్ కూడా వేల ఖర్చు పెట్టి కొనాలి, వేలు అంటే వేలకు వేలు పెట్టాలి. ఒక్క నెలకి 10,000 కానీ 15,000 కానీ అవ్వచ్చు అని చెప్పారు. అలాంటి సమయంలో ఇంట్లో పరిస్థితి చాలా ఆర్థికమైన ఇబ్బందులు. చిన్న వయసులో నాకు అమ్మా నాన్న చనిపోయారు. 9 ఏండ్లప్పుడు అమ్మ, 13 ఏండ్లప్పుడు నాన్న చనిపోయాడు. ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, ఇద్దరు వదినలు ఉన్నారు నాకు.
అలాగే ముగ్గురు అక్కాయిలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా అంతంత మాత్రం, ఎవరికి భారంగా ఉండకూడదని. ప్రభా, నేను ఇప్పుడే కొత్తగా నిన్ను నమ్మాను, నన్ను స్వస్థపరచటం నీకు అసాధ్యమా అని ఒక రూమ్లోకి వెళ్ళి ఏడ్చి ప్రార్థన చేశాను. నేను మంచాన పడిపోకూడదు, ఎవరి సహాయంతో నేను ఉండకూడదు, కాబట్టి నా మీద కనికరం ఉంచి నన్ను స్వస్థపరుచి బాగు చేస్తానని ఒకవేళ నువ్వు మాట ఇవ్వగలిగితే నేను ఒక మాట నీకు ఇస్తాను. జీవితాంతం ఈ దేహం ఉన్నంత వరకు నీ పరిచర్యలో, నీ సేవలోనే ఈ జీవితాన్ని కొనసాగిస్తాను. జీవితం అంతా కూడా పరిచర్యలో అరిగి కరిగిపోతుంది. ఒకవేళ నేను చనిపోవడం నీకు ఇష్టమైతే ఇక నీ రాజ్యం చేర్చుకో, ఈ బాధ నేను భరించలేను ప్రభు అని రోధించానండి, ఏడ్చానండి. నేను ఏడుస్తున్నప్పుడు, రోధిస్తున్నప్పుడు ఎవరు చూడకూడదని తలుపేసుకున్నాను. ఒక సాపేసుకున్న, మోకాళ్ళు ఉంచాను. గుండెల్లో నొప్పి వచ్చేస్తుంది, నరాలన్నీ పీకుతా ఉన్నాయి, తలంతా పగిలిపోయేటట్టుంది, ఎక్కడో కొర ప్రాణం, ఇక అయిపోయింది నా జీవితం అనుకున్నాను. దేవుని యొక్క అదృశ్య హస్తం అలా వచ్చింది. నా ప్రియదేని బిడ్డలారా, నేను అల్లాడిపోతున్నా, గిలగిల తన్నుకుంటున్నాను. ఆ దేవుని హస్తం వచ్చి అలా ముట్టుకుంది. అద్భుత రీతిగా దేవుని యొక్క స్వస్థత నాకు కలిగింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అదృశ్య నీ హస్తం నన్ను ముట్టగా, అదృశ్య నీ హస్తం నన్ను ముట్టగా, ఆవరించిన రుగ్మత తొలగిపోయెనే, అంతమయ్యే నా బ్రతుకు తిరిగి లేచెనే. నీ ప్రేమ అపారము, ఆ ప్రేమ అమృతము, నీ ప్రేమ అపారము, ఆ ప్రేమ అమృతము. ఎందుకో నాయడా నీకు ఇంత ప్రేమ, ఎందుకో నాయడా నీకు ఇంత జాలి. మరణపు అంచులకు చప్పట్లు పోయిన నాదు దేహమును బాగు చేసి చూపినావా కల్వరి ప్రేమను. ఆ మరణపు అంచులకు పోయిన నా దేహమును బాగు చేసి చూపినావా కల్వరి ప్రేమను. అదృశ్య నీ హస్తము నన్ను ముట్టగా, నన్ను ముట్టగా, నన్ను ముట్టగా. అదృశ్య నీ హస్తము నన్ను ముట్టగా, ఆవరించిన రుగ్మత తొలగిపోయెనే. ప్రియ దేవుని బిడ్డలారా, 22 సంవత్సరాల క్రితము ఆ దేవుని యొక్క హస్తము నన్ను ముట్టి బాగు చేసిందండి. అప్పుడు మేము కూడా భయంకరమైన విగ్రహారాధకులమే. పూజలు చేశాం, తిరణాలు చేశాం. కోటప్ప కొండలో కూడా మాకు సత్రం ఉంది సపరేట్గా. ప్రభలు కట్టాం, డ్రామాలు, నాటకాలు, డ్యాన్సులు. ఇక అయిపోయింది జీవితం, ఇక ఈ జీవితం బాగుపడదని నిరాశ నిస్పృహల్లో అప్పుడే ప్రభువుని నమ్మటం క్రొత్త, వచ్చి రాని ప్రార్థనతో ఏడ్చి, ప్రభువా, ఈ అఖిల బ్రహ్మాండాన్ని కలుగు చేసిన మహాదేవుడు అని నీ గురించి చెప్తున్నారు, ఈ శరీరాన్ని బాగు చేయటం నీకు అసాధ్యమని కన్నీళ్ళు విడిస్తే ఆ దేవుని హస్తం అలా వచ్చి తాకింది. 22 సంవత్సరాల నుండి ఏ హాస్పిటల్ మీద అయితే నేను ఆధారపడ్డానో ఆ హాస్పిటల్లో ఇంతవరకు ఒక టాబ్లెట్ కానీ ఒక ఇంజెక్షన్ కూడా వేసుకోకుండా ఆ ప్రభువే డాక్టర్గా నన్ను స్వస్థపరిచాడు. చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇది నేనేదో గొప్ప కోసం చెప్పట్లేదు, కానీ ప్రభు శక్తి ఎంత గొప్పదని మీకు తెలియటానికి. ఈ రాత్రి మీరు కూడా ఈ దేహములో ఉన్న రోగాలను బట్టి, వ్యాధులను బట్టి వేలకు వేలు, లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి బాగులేని పరిస్థితిలో ఉన్నారేమో. ఆ తల్లి ప్రభు గూర్చి విని ప్రభు యొద్దకు వచ్చి ఆయన వస్త్రాలు ముట్టుకున్నట్టుగా మీరు విశ్వాసముతో ప్రభు యొద్దకు రాగలిగితే, ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే ఖచ్చితంగా 100కి 100 కాదు 200% మీరు బాగుపడతారని నేను మీ అందరికీ భరోసా ఇస్తున్నా. ఎంతమంది నమ్ముతారు? హల్లెలూయా.